Hello all, welcome back to Eatable Kitchen. ఈరోజు మనం చిట్టి పికిల్స్ గురించి మాట్లాడుకుందాం. తమ్నేల్ చూసే ఉంటారు కదా, చిట్టి పికిల్స్లో చిట్టి, అలేఖ్య చిట్టి అనే అమ్మాయి తప్పు చేసింది, అలాగే సారీ కూడా చెప్పింది. కానీ మనం ఎంతవరకు వాళ్ళ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారో, ఎంతమంది వాళ్ళ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారో చెప్పండి. వ్యూస్ కోసం క్రియేటర్స్ అలాగే యూట్యూబ్ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ కూడా వాళ్ళని వదిలిపెట్టట్లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి తప్పు చేసిందండి, ఒక్క అమ్మాయే తప్పు చేసింది. కానీ అందరూ ఏం చేస్తున్నారు, ముగ్గురిని ట్రోల్ చేస్తున్నారు, ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఒక విషయం మాట్లాడుకుందాము. ఫస్ట్ అయితే ఆ అమ్మాయి ఒక్కతి తప్పు చేసింది. వాళ్ళ అక్క ఏం చేసిందండి, వాళ్ళ అక్క చక్కగా అమ్మాయి యూట్యూబ్ ఛానల్ కూడా చాలా పద్ధతిగా ఉంది, చాలా మంచిగా ఆమెకు తోచిన కంటెంట్ పెట్టుకుంటుంది, జాబ్ చేసుకుంటుంది, మ్యారేజ్ చేసుకుంది, వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నాడు. ఇప్పుడు చిన్న చిన్న వాటికే గొడవలు పడేసి విడిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇలా చేసి అమ్మాయి సంసారాన్ని నాశనం చేసేసి రోడ్డున పడేయాలనుకుంటారా చెప్పండి? మనకి కంటెంట్ కావాలి, వ్యూస్ కావాలి, మనీ కావాలి అని ఎంతవరకు దిగజారటం కరెక్ట్ చెప్పండి మీరు? అలాగే ఇంకా చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి అయితే ఇంకా ఆమె ఇష్టం, ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దారి ఎంచుకుంటారు. ఆమె ఏమన్నా చేసుకొనియండి, ఎక్స్పోజింగ్ చేస్తుంది, అలా చేస్తుంది, ఇలా చేస్తుంది అంటున్నారు. చాలా మంది ఎక్స్పోజింగ్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? మన తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడున్న వాళ్ళు క్రియేటర్స్ నుంచి, న్యూస్ ఛానల్స్ నుంచి, తెలుగు ఇండస్ట్రీ సీరియల్స్ నుంచి మొత్తం అందరూ కూడా ఎక్స్పోజింగ్ చేయడంలో మామూలుగా కాదు అది. అసలు వేసుకున్నావా లేదా అన్నట్టు కూడా ఉంటున్నారు వాళ్ళు. ఎందుకు వస్తుంది? ఇలా అయితేనే చూస్తున్నారు, ఇలా అయితేనే అవకాశాలు వస్తున్నాయి, ఇలా అయితేనే అవకాశాలు ఇస్తున్నారు. అది ఎవరిస్తున్నారు? జనాలే, ఈ కామెంట్స్ పెట్టేవాళ్లే. ఆ అమ్మాయి చేసే తప్పని మీకు తెలిసినప్పుడు, అమ్మా నువ్వు ఇలాగ చెయ్యమ్మా, నేను నీకు మంచి కామెంట్స్ పెడతాను అని ఎవరైనా అంటున్నారా? అయితే తిడతారు, లేకపోతే పొగుడతారు, ఈ రెండు చేస్తారు. మీరు అలా పెడుతున్నారు కాబట్టి, అలా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా అలా చేస్తున్నారు. ఇంకా అది అమ్మాయి పర్సనల్ విషయం, మనం మాట్లాడుకోకూడదు. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మీకు, మనం బాగుపడటానికి ఎదుటి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏకంగా అనాలిసిస్ చేసేస్తున్నారు వాళ్ళ మీద. ఇక నాకు అర్థం కాదండి, ఈ అమ్మాయి రేట్లు ఎక్కువ పెట్టింది, ఎవరు కొనుక్కోమన్నారు? ఇంట్లో చేసుకొని తినొచ్చుగా మీరు. కుదరదు, ఇప్పుడున్న రోజుల్లో చేసుకోవడం కుదరదు, తినడం కుదరదు, అన్నీ కూడా కొనుక్కొచ్చుకొని తినాలి. ఓకే, తక్కువ రేట్స్ పెట్టి క్వాలిటీగా అమ్మేవాళ్ళు ఎంతమంది లేరు? వాళ్ళకెందుకు మీరు చేయట్లేదు? వాళ్ళ దగ్గర ఎందుకు కొనుక్కోవట్లేదు? వీళ్ళ దగ్గర రేట్లు ఎక్కువ ఉన్నాయని తెలుసు. వీళ్ళు ఫేమస్ అయ్యారు కాబట్టి రేట్లు ఎక్కువ ఉన్నా టేస్ట్ బాగోకపోయినా మీరు కొంటారు, తింటారు, మాటలంటారు. ఆ అమ్మాయి ఆల్రెడీ సారీ చెప్పింది, నేను తప్పు చేశాను సారీ చెప్పింది. సారీ చెప్పినా కూడా ఆహా ఆ అమ్మాయి సాడ్గా చెప్పలేదు, ఏడుస్తా చెప్పలేదు, ఆ అమ్మాయిలో ఫీలింగ్ లేదు. మళ్ళీ దీని మీద కూడా వీడియోలు. మొత్తానికి హాస్పిటలైజ్ అయిందని ఒక వీడియో వదిలేరు. దాన్ని కూడా వదిలిపెట్టట్లా. అదంతా నాటకం. వాళ్ళ అమ్మ బాబు మేము సారీ చెప్పాం, మమ్మల్ని వదిలేయండి, మాకు ఇంకా అవసరం లేదు అంటున్నారు వాళ్ళు. ఇంకెందుకండి వదిలేసేదానికి? వాళ్ళు బతకొద్దా? అందులోనూ వాళ్ళకి ఫాదర్ లేరు, ఇంట్లో మగ దిక్కు లేదు, మేమే అన్ని చేసుకోవాలి. వాళ్ళ పొట్టకూటి కోసం వాళ్ళు నానా తిప్పలు పడుతున్నారు. వాళ్ళ అమ్మని చూసుకోవాలి, పైగా పెళ్ళిళ్ళు కాలేదు ఇద్దరికి. మామూలుగా ఒక అబ్బాయి బయట బిజినెస్ చేయాలంటే ఎన్ని తలనొప్పులు ఉంటాయి, వాళ్ళు ఎంత ఇరిటేట్ అవుతా ఉంటారు. అందులో ఒక అమ్మాయి ఎన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది చెప్పండి. ఇవన్నీ ఎందుకు ఆలోచించరు మీరంతా? తప్పు చేసింది కదా అని ఏకంగా చంపేస్తారా ఆమెని? ఇంకా వదిలిపెట్టరా? అసలు ఆ విషయం ఏంటంటే ఆర్డర్ చేసిన వాళ్ళు, చేయనోళ్ళు, అననోళ్ళు, అనిపించుకున్న వాళ్ళు అందరూ పడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు పడుతున్నారు. టాపిక్ని డైవర్ట్ చేసేస్తున్నారు. అసలు బయట ఎన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయో తెలుసా? టీనేజ్ అమ్మాయిని ఎత్తుకుపోయాడు అఘోర. అఘోర అని చెప్పుకుంటున్న శ్రీనివాస్. ఆయన గురించి చెప్పండి, చెప్పరు. ఎందుకంటే భయం, ఏ మంత్రాలు తంత్రాలు చేసేసి ఏం చేసేస్తాడో అని భయం, చెప్పరు. పెద్ద పెద్ద మన డబ్బులతో బాగా సంపాదించేసి, ఇప్పుడు నాగ చైతన్య లాంటి వాళ్ళు షోయో అని హోటల్ పెట్టేసి పెద్ద పెద్ద హోటల్స్ ఇంతింత పెడతారు, ఇంతింత చార్జ్ చేస్తారు. పెట్టుకొని రివ్యూలు ఇస్తున్నారు కదా క్రియేటర్స్. వాళ్ళకి చెప్పరి, మా డబ్బుతో ఎదిగారు మీరు, మీ సినిమాలు మేము చూస్తున్నాము, మీరు మీకోసము మీరు మీ హై హై రిచ్ వాళ్ళ కోసమే మీరు పెట్టుకుంటారు రెస్టారెంట్లు, మాకు పెట్టుకోరా, మాకు అవైలబుల్గా ఉండే మీరు పెట్టరా అని వాళ్ళని ఎందుకు అడగరు? చాలా రెస్టారెంట్స్కి వెళ్తాం మనం, ఎక్స్పెన్సివ్ రెస్టారెంట్స్కి తింటాం, నచ్చదు, కానీ బిల్లు మాత్రం ఇంత కట్టేస్తాం, నోరు మూసుకొని వచ్చేస్తాం. ఒక్క క్వశ్చన్ అయ్యా, ఎవరైనా సరే వాళ్ళ కిచెన్ రెస్టారెంట్కి వెళ్తున్నాం కదా మనం, వాళ్ళ కిచెన్ మెయింటెనెన్స్ ఎలా ఉంది ఏంటి ఇవన్నీ వెరిఫై చేస్తున్నారా మీరు ఎప్పుడైనా సరే? అంతంత బిల్లులు పే చేస్తున్నాం కదా, వెరిఫై చేస్తున్నారా? ఎందుకు చేయట్లేదు? నోరు మూసుకొని ఎందుకు వస్తున్నారు? అదంటే హైఫై, వీళ్ళంటే అమ్మాయిలు యూట్యూబ్, అందుకనా?
చేశారు, దండం పెట్టారు, సారీ చెప్పారు, మమ్మల్ని వదిలేయండి బాబు అంటున్నారు. వాళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నారు. దాని మీద మళ్ళీ అనాలిసిస్ ఏంటండి? మేము పెద్దోళ్ళం అని చెప్పుకుంటే అనాలిసిస్లు ఎలా చేస్తున్నారు? వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వద్దా? ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్తో మంచిగా ఉండొద్దా? మొత్తానికే జీవితాన్ని నాశనం చేసేస్తారా? ఎంతవరకు కరెక్ట్ అది? మీరు చేసేది కరెక్ట్ అనుకుంటున్నారా? చాలా రాంగ్ అండి. ఆ టాపిక్ని వదిలేయండి. ఇంకా వాళ్ళని let her leave alone, వదిలేసేయండి. మీరు కొనమాకండి. బిజినెస్ ఎలాగో క్లోజ్ అయిపోయింది కదా. రేపొద్దున తింటారో, రోడ్డు మీద పడి అడుక్కుంటారో, ఇంకొకటి చేసుకుంటారో, ఇంకొకటి చేసుకుంటారో, వదిలేయండి. ఇంకా చేసిన దానికి పనిష్మెంట్ అయితే వచ్చింది, అనుభవిస్తుంది ఆ పిల్ల. వాళ్ళేంటండి, ఇప్పుడు ఎవరు తప్పు చేసినా వెంటనే వాళ్ళకి ఏదో ఒకటి రిటర్న్ అనేది వస్తుంది. మనం కలియుగంలో ఉన్నాం. ఎప్పుడు చేసిన దానికి అప్పుడే రిజల్ట్ ఇమీడియట్గా వచ్చేస్తుంది. అలానే మీరే చేసేయకూడదు. ఈ పచ్చళ్ళ బిజినెస్ కోసం ఆ అమ్మాయి లైఫ్ని ఎండ్ చేయకూడదు. ఇదైతే కరెక్ట్ కాదని నా ఒపీనియన్. మనం కొత్తగా వస్తున్నాం కదా క్రియేటర్స్ అని, వ్యూస్ కోసము, మనీ కోసం అని వాళ్ళని ఎంతవరకు అంటే అదే వాళ్ళు కూడా మనలా క్రియేటర్సే. వాళ్ళకిలాగే మనం కూడా ఫేస్ చేయాల్సిన టైం వచ్చినప్పుడు ఇలాగే అందరూ పడిపోతే మీద ఆ తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుంది అని మన గురించి కూడా మనం ఆలోచించుకొని కొంచెం కంట్రోల్లో ఉండి మాట్లాడాల. వీడియోలకి వీడియోలు, వీడియోలకి వీడియోలు వదిలేయడం కాదు. మీరందరూ కొంచెం పద్ధతిగా ఆలోచించి వాళ్ళ లైఫ్ను కూడా వాళ్ళు సెట్ చేసుకునేలాగా వదిలేయండి. కామెంట్ రూపంలో మీరు ఎంత విధంగా చున్నీ వేసుకొని చక్కగా నూనె పెట్టుకొని డ్రెస్ వేసుకొని చక్కగా జల్లేసుకొని ఉన్న వాళ్ళకు కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. మీరే కదా పెడుతుంది బ్యాడ్ కామెంట్స్ ఆడియన్స్. ఎవరిని వదిలిపెట్టట్లేదు కదా. పద్ధతిగా ఉన్న వాళ్ళని వదిలిపెట్టట్లేదు, చెలరేగిపోతున్న వాళ్ళని అయితే అసలు పట్టించుకోరు, వాళ్ళ గురించి అయితే అసలు పట్టించుకోరు. ఇక అది నెక్స్ట్ లెవెల్ అనమాట. ఒకవేళ అంటే చాలా నానా రకాలుగా బూతులు మాట్లాడేస్తూ ఉంటారు. అంతేగాని వాస్తవంగా ఒకరిని ఒకళ్ళు మీరే చెడగొట్టేసుకుంటున్నారు. మంచిగా ఉన్న వాళ్ళని కూడా మీరే చెడగొట్టేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఫాదర్ లేడండి, ఇంట్లో ఆ బ్రదర్స్ ఎవరు లేరు. ఇప్పుడు వాళ్ళకి కూడా ఉంటదన్నమాట ఫ్రస్ట్రేషన్ కానీ అన్నీ ఉంటాయి. మరి దేని నుంచి పుట్టుకొచ్చింది ఒక అమ్మాయి అంతలాగా మాట్లాడింది ఇదంటే, ఆ అమ్మాయి మెంటల్ స్టేటస్ ఎట్లా ఉందో మనకు తెలియదు కదా. మనం వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని రన్ చేయట్లేదు.
మనమందరం వెళ్ళేమో వాళ్ళ ఫ్యామిలీనేమో రన్ చేయట్లేదు. సో ఇది గుర్తుపెట్టుకొని ఎప్పటికైనా వాళ్ళు వదిలిపెట్టేసేయండి. వాళ్ళ జీవితాలు వాళ్ళు జీవిస్తారు. ఇలాగే చేసేసి వీడియోలకు వీడియోలు వదిలేసేసి ఆ పచ్చళ్ళ మీద అనాలిసిస్లు చేయడం మానేయండి. అసలు పచ్చళ్ళు తినటమే ఒంటికి మంచిది కాదు. ఏ రోజు ఫుడ్ ఆ రోజు చేసుకొని తినండి. పట్టిన పచ్చళ్ళు అసలుకే తినకూడదు అంటారు. ఎందుకంటే ఇప్పుడు అన్ని బీపీలు, షుగర్లు, తర్వాత హార్ట్ సంబంధించిన డిసీజులు కానీ ఎక్కువైపోయినాయి. ఇలాంటి సమయంలో ఆ పచ్చళ్ళ గురించి అవసరమా? అంతంత రేట్లు పెట్టి పచ్చళ్ళు కొనుక్కోవడం ఎందుకు? ఇంట్లో చేసుకోవచ్చుగా సంవత్సరానికి సరిపడా. పట్టుకోండి, ఈ ఎండాకాలమే కదా. మా ఛానల్స్, కుకింగ్ ఛానల్స్ మీరు చూడరు, మొహాలు చూపించం కాబట్టి మీరు చూడరు, వండుకోరు, చక్కగా తినరు, బయటికి వెళ్ళిపోతారు, ఎక్స్పెన్సివ్ ఫుడ్ వెళ్ళిపోతారు, అవి కొనుక్కుంటారు, మళ్ళీ మీరే తిడతారు. ఎక్స్పెన్సివ్ అని తెలుసు, కొనుక్కుంటారు, తర్వాత తిడతారు. మాట అనేది ఈజీగా అనేయొచ్చు కాబట్టి అనేస్తారనమాట. వదిలేయండి, తెలియక చేసింది కదా, వదిలేసి వాళ్ళ ఛానల్స్ వాళ్ళు రన్ చేసుకునేలాగా సపోర్ట్ చేయండి, వీడియోస్ వాచ్ చేసి. దాంతో వచ్చి అరాకొర ఏమన్నా వచ్చేస్తాయా ఏంటి యూట్యూబ్ మీద? అప్పుడే ఎవరో మిలియన్స్ మిలియన్స్ వచ్చే వాళ్ళకి ఏవో బాగా వస్తాయి. వేలల్లో ఉన్న వాళ్ళకి ఏమి ఎంతమంది చూస్తారు, ఎంత వస్తాయి? చూస్తే వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి, వాళ్ళ ఫ్యామిలీ రన్ అవుతుంది. లేకపోతే వదిలేయండి, చూడబాకండి. అసలు మీరు చూడకపోతే ఎవరు తన్నారు కదా, మీరు కామెంట్లు పెట్టకపోతే ఎవరు తన్నారు కదా, చూడండి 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 అని. చూడటం మానేసేయండి నచ్చకపోతే. అంతేగాని అమ్మాయిల్ని అంత ఇదిగా హెరాస్ చేయకండి. అలాగే మనందరం కూడా మానవతా విలువల్ని కాపాడాలండి. ఇలా ఘోరంగా చేయకూడదు. ఇంకా టాపిక్స్ ఉన్నాయి, అఘోరి మీద టాపిక్ ఉంది. అమ్మాయి మీద కాదు, అతన్ని ఎట్లాగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆడపిల్లల గురించి మత విద్వేషాలు ఎట్లా రెచ్చగొడుతున్నారు, దీని గురించి తరిమి కొట్టాలనే దాని గురించి చెయ్యండి. అలాగే భవిష్యత్తు తరాలకి మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంకా ఎన్నో మార్పులు చేర్పులు చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాటి గురించి మాట్లాడండి. చిన్న చిన్న పిల్లల మీద రేపులు జరుగుతున్నాయి. ఎవరో ఎక్కడో వేరే రాష్ట్రం నుంచి వచ్చేస్తే ఇక్కడ రేపులు చేసేస్తున్నారు. ఆ న్యూస్లన్నీ వదిలిపెట్టేశారు. ఈ ఒక్క పికిల్ గురించి ఈ పచ్చళ్ళు పట్టుకొని కూర్చున్నారు అందరూ. అవసరం అంటారా? సో అందరూ కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి వాళ్ళ పాటికి వాళ్ళ జీవితాలని బతికేలాగా వదిలేసి మీరైతే హెల్ప్ చేయండి. లేదంటే ఆ అమ్మాయిని ఏదైనా సైకియాట్రిస్ట్కి చూపించుకోమా, నీ హెల్త్ బాగాలేదు, నీ మెంటల్ కండిషన్ బాగాలేదు, నీ పచ్చడి బిజినెస్ ఆపేయమ్మా ఇంకా చాలే అని చెప్పేసి ప్రశాంతం కూర్చోమనండి. అంతవరకే, ఇంకా ఆపేసేయండి, ఇంకా క్లోజ్ చేసేయండి టాపిక్. నెక్స్ట్ ఇంకా ట్రెండింగ్ టాపిక్స్ చాలా ఉన్నాయి. మీరు ఏది ట్రెండ్ చేస్తే అదే టాపిక్ అవుతుంది కూడాను. ఓకేనా అండి? Thank you for watching.